ఫ్రెండ్స్, ఇదండి మన ఆరు లక్షల ప్లాట్ తాలూకు ఆఫీసు. యనమల డెవలపర్స్ ఆఫీస్కి వచ్చాము. ఇలా లోపలికి వెళదాం. Hello, hi
Hello, hi. What a rose.
ఏం పనులైనాయి?
అంజీర్ ఇక్కడ ఉంది, రండి.
మేడం.
చెప్పండి మేడం.
దేనికి తెంపుతున్నారు? ఈ గ్రాస్ ఏంటి?
ఇది లెమన్ గ్రాస్ అండి.
ఓకే, ఏం చేస్తారమ్మా దీంతో?
టీ పెట్టిస్తాం ఇప్పుడు మీకు అందరికి గెస్ట్లకి.
అబ్బో, మీరు కస్టమర్స్కి ఆర్థికంగా సుసంపన్నమే కాకుండా ఆరోగ్యంగా కూడా సుప సుసంపన్నం చేస్తున్నారనమాట.
Yes yes yes.
Thank you. Hi Deepika. Hello, ఏం పువ్వులు
అండి.
ఇంత సరిపోతుందా?
ఏంటి తెంపుతున్నారు?
ఇది పువ్వు కాదండి, ఫ్లవర్. ఇది
పండు, ఫ్రూట్.
ఫ్లవర్ కాదండి, పండు అది, అంజీర్.
ఫ్లవర్ కాదు, సారీ, పండు, అంజీర్ పండు.
ఆహా, అంజీరు కూడా ఇంత చిన్న చెట్టుకి పండించేసారా?
అంజీర్ మనం డ్రైలో తింటాం కదా, డ్రై ఫ్రూట్స్లో.
అవునవును,
ఇది వెట్ అన్నమాట, పండులో ఫస్ట్, తర్వాత దీన్ని డ్రై చేసి డ్రై ఫ్రూట్ కిందకి చేస్తారు.
ఓకే. అబ్బో, ఆహా, యనమల వారు మనకి ఫ్రూట్స్ని కూడా సప్లై చేస్తున్నారనమాట ఆఫీస్లో.
చాలా బాగుంటుంది ఇది టేస్ట్ కూడా.
మాకు తినిపిస్తారా ఇప్పుడు?
Yes, sure.
Malleswari madam, మా ఆరోగ్యం కోసం ఇంకేం చేస్తున్నారు?
చెప్పండి మేడం. ఏం లేదండి, మనమే కాదు యనమల వారి థింకింగ్స్లో ఆర్థికము ఆరోగ్యము రెండు బాగుపడాలని ఉంటుందండి.
Thank you. పక్షులకు కూడా, గిన్ని కోళ్ళకు కూడా పిక్నిక్లా ఎంజాయ్ చేస్తున్నారు.
బెండకాయలు ఉన్నాయి ఇక్కడ, ఆ తర్వాత అంజీరా చెట్టు ఉంది, కోళ్ళు ఉన్నాయి. ఆ ఒక కోడి పేరు సిరి, ఒక కోడి పేరు మల్లీశ్వరి. ఆ తెల్లగున్నది మాత్రం నేనే.
కానీ నల్ల నల్లగా ఉన్నది.
ఆ పక్కన నల్ల నల్లగా ఉంది కదా, ఎర్ర జుట్టుది కాకుండా ఇంకోటి, అది సిరి. దాని పక్కన తెల్లగా ఉంది కదా, అది మల్లీశ్వరి.
ఎందుకనో.
ఎస్. పండు గోరింటాకు వస్తున్నానండి, గోరింటాకు గింజలు.
సరే,
Yes, sister, how are you?
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మా కోసం?
నేను ఉల్లిపాయలు కోస్తున్నా, ఆనియన్స్ కట్ చేస్తున్నా పకోడీ కొరకు.
ఎందుకో ఎందుకు? అబ్బో, హాయ్ సిరి మేడం, కిచెన్లో బిజీగా ఉన్నారు ఎండి గారు.
అందరు హాయ్ హాయ్. నేను ఏమంటారు, లెమన్ గ్రాస్ టీ తయారు చేస్తున్నా.
అబ్బో, మా ఆరోగ్యం కోసం.
యా,
హలో, మీరు మీరేదో చేస్తున్నారుగా.
అండి పకోడీ
వేడి వేడి పకోడీ.
యనమల పకోడీ.
ప్రిపేర్ చేస్తాం.
ఫైనల్గా మన ఆఫీసులోకి వచ్చేసామండి. ఎండి సార్ ఇంకా రాలేదు, ఆఫీస్ రూమ్ లాక్ చేసి ఉంది. ఇక్కడ సిరి మేడం చైర్ అనమాట.
బుద్ధం శరణం గచ్చామి. జై బోలో గణేష్ మహారాజ్కి. వినాయకుడిని పెట్టారు, దీపారాధన కూడా చేసి ఉంచారు. గోంగూర తెప్పుతున్నారండి మల్లీశ్వర్ గారు. ఇక్కడ ఉన్న వాసమెన్నును మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. మన ఆఫీస్ నుంచి దగ్ మన ఆఫీసు యనమల ఆఫీస్ దగ్గర నుంచి బూర్గులా జంక్షన్ నుంచి ట్రైన్ వెళ్తుందండి, గూడ్స్ ట్రైన్. చీకటి అయిపోయింది.
ఏమంటారు ఇది? బంక పండ్లు అంటారు కదా, ఇట్లా చీపుడు పండ్లు, బంక పండ్లు, ఆ చెట్టు అది. ఈ సీమకోడ్లు, సీమకోడ్లు అంటారు చూడు, ఇవి చీమకోడ్లు.
సేమకోళ్ళ ఆంధ్రాలోనేమో గిన్నె కోళ్ళు అంటారు.
ఇవి ఇక్కడనేమో చీమకోడ్లు, తెలంగాణ సీమకోడ్లు.
ఇదిగోండి ఆడపిల్లకి ఆరు లక్షలకే వంద గజాలు సైట్ దగ్గరలో ఉన్నాము, సైట్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. Hi Praveena madam.
Hi madam.
చూడండి ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది. పక్షులు కిలకలు రావాలతోటి చెట్లు గూట్లకి చేరుకుంటున్నాయి. ఇదండి మన యనమల ఆఫీస్. సునీల్ సారు, ఇంకొక మేడం ఎవరు మల్లీశ్వరి మేడము, వీళ్ళంతా గోంగూర తెంపుతున్నారు. మాకు గోంగూర తీసుకెళ్ళడానికి ఇస్తారట ఫామ్ హౌస్లో. ఇదండి ఇది బండ్ల గణేష్ కోళ్ళ ఫామ్ అంటారండి.
అన్న ఒక కవర్ దొరుకుతుందా?